ఈరోజు నేను మిరపకాయ బజ్జీలు చేస్తున్నాను. చేస్తున్నాను అనే దానికంటే చేయాల్సి వచ్చింది అని చెప్పచ్చు. ఎందుకు అనంటే కుండపోత వర్షం అండి. కంటిన్యూస్గా ఒక 1 అవరు వర్షం అనేది ఫుల్గా పడింది. సాయంత్రం 4 ఆ టైంకే ఫుల్ మబ్బు కమ్మేసి ఇంకా 1 అవర్ వర్షం అలా కంటిన్యూస్గా పడింది. కరెంటు కూడా తీసేశారు. ఇంకా సరే అనేసి వర్షం తగ్గాక అలాగ ఒక్కసారి టెర్రస్ మీదకి వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేసాము. క్వాలిటీ టైం అన్నమాట మాకు. చాలా కాలం తర్వాత అలా టెర్రస్ మీదకి వెళ్ళి మొత్తం అందరూ బయటకు వచ్చారు. అలా చూస్తూ ఆ వెదర్ని చూస్తూ ఎంజాయ్ చేసామన్నమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అండ్ చాలా ప్లెజెంట్గా కూడా అనిపించింది. అండ్ ఇంకా కిందకు వచ్చిన తర్వాత మిరపకాయ బజ్జీ వేసుకొని తినాలి అని అనిపించింది. అందుకే వెంటనే మిరపకాయ బజ్జీ వేసేసాను. నాకు మిరపకాయ బజ్జీలు వేయాలి అని అంటే స్పెసిఫిక్గా మిరపకాయ బజ్జీ వేసుకునే మిర్చితో కంటే మనం కర్రీస్లో యూస్ చేసే పచ్చిమిర్చితో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మాకు అదే ఇష్టం కూడా. అండ్ ఒకసారి మిరపకాయ బజ్జీ మిరపకాయలు తెచ్చి వేశాను. అదేంటి ఎలా అంటే ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఆ మిరపకాయలతో వేశాను. నాకెందుకు అసలు ఆ టేస్ట్ కూడా మాకు అంత అనిపించలేదు. కాబట్టి అప్పటి నుంచి ఇంకా మేము ఇలానే ఈ పచ్చిమిర్చితోనే, సన్న పచ్చిమిర్చితోనే వేసుకొని తింటున్నాం. ఇదే ఇంకా బాగా అనిపించింది. ఆంధ్ర స్టైల్లో అనిపిస్తుంది మాకు. ఎప్పుడు కూడా ఈ సన్న మిరపకాయలు ఉంటే కనుక ఇలా గింజలు తీసేసి లోపల ఒక్కొక్కసారి ఉల్లిపాయ స్టఫింగ్ పెడతాను. లేదు అని అంటే కనుక మామూలుగా వేసేసి తర్వాత బజ్జీ వేసిన తర్వాత కట్ చేసి పెడతాను. కానీ ఈసారి మిరపకాయలు సన్నగా ఉన్నాయి కాబట్టి స్టఫింగ్ లోపల పెట్టేద్దామని అనుకున్నాను. అండ్ బజ్జీల పిండిలోకి కొంచెం బేకింగ్ సోడా వేసి కలిపి పక్కన పెట్టాను. ఇప్పుడైతే మిరపకాయల్లోని లోపల ఉల్లిపాయలు పెడుతున్నాను. ఈ ఉల్లిపాయలు బజ్జీ వేసినప్పుడు ఆవిరికి బాగా మగ్గి మంచిగా టేస్టీగా అనిపిస్తాయి. అండ్ ఎప్పుడు ఇలా గ్లాస్లో ట్రై చేయలేదు, ఎప్పుడు గిన్నెలో వేసేసి వేసేదాన్ని. కానీ గ్లాస్లో ఒకసారి వేసి చూద్దాము, బజ్జీని అంతా పడుతుంది కదా పిండి మిరపకాయకి అని అనిపించింది, అందుకని వేస్తున్నాను. కానీ బజ్జీలు అయితే చాలా టేస్టీగా అనిపించినాయి. దీంతో వేడివేడి మిరపకాయ బజ్జీలతో కాంబినేషన్ టీ పెట్టానండి. ఇంకా బజ్జీలు తినేసి టీ తాగేసాము, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మా పాపకి ఎప్పుడు నేను బజ్జీలు వేసినా పకోడీ వేసినా సరే తనకి మెత్తగా పకోడీ వేసి పెడతాను. తనకి చాలా చాలా ఇష్టం అనమాట. మేము ఈ బజ్జీలు తింటుంటే తనకి ఆ పకోడీ పెడుతూ ఉంటాను. అది తినేది ఒక ముక్క అయినా సరే దానికి మొత్తం బజ్జీలు ఎక్కువ వేస్తాను అనమాట. And finally 4th day challenge completed.